Welcome to Wild Wolf. ఇక గత కొన్ని రోజులుగా మనం చూసుకుంటే జనసేనలో పవన్ కళ్యాణ్ బ్రదర్ అయినటువంటి నాగబాబు గారికి ఒక పదవి రాబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. అసలు దీని మీద అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా రెస్పాండ్ అవ్వటం జరిగింది రీసెంట్గా. సో అయితే దీని గురించి విశ్లేషణ అయితే తీసుకుందాం. సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello అమ్మా.
నాగబాబు గారికి మంత్రి పదవి అన్నారు, పవన్ కళ్యాణ్ గారు జాతీయ స్థాయిలో వెళ్ళబోతున్నారు అన్నారు. సో ఇప్పుడు చూసుకుంటే నాగబాబు గారికి మంత్రి పదవి మీద పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయ్యారు అంటున్నారు. సో ఏం చెప్తారు సార్?
అంటే పవన్ కళ్యాణ్ నాగబాబు గారికి మంత్రి పదవి ఖరారు అని వార్త వచ్చి కూడా 15 రోజులు పైన అవుతుంది కదా.
అవును సార్, అవును.
సో అవుతున్నా కూడా ఇంకా ఏంటి, ఖరారు అయిందా అవలేదా, ఆయన ఎమ్మెల్సీగా చేసి మంత్రిగా చేస్తారా, లేదంటే ఇంకేమైనా జనరల్గా ఎమ్మెల్సీలతో ఎన్నుకోబడిన ఎమ్మెల్సీ అని కానీ, లేదంటే ఇంకేమైనా ఎట్లాంటి పదవి అయినా ఇవ్వబోతున్నారా, నామినేటెడ్ పోస్ట్ ఇవ్వబోతున్నారని ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా ఎలక్షన్స్ అయిపోయిన మరుక్షణం నుంచి చక్కర్లు కొడుతున్న వార్త.
ఎస్ సార్, అవును.
కొన్నాళ్ళు టీటీడీ చైర్మన్ ఇస్తారన్నారు, లేదంటే వేరే పార్టీలో కీలకమైన పదవి అన్నారు, ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా కేంద్రాన్ని పంపిస్తారని అన్నారు. అది కాస్త ఈ ముగ్గురు మన కృష్ణయ్య గారు వీళ్ళతో అయినప్పుడు, మస్తాన్ రావు గారు తర్వాత కృష్ణయ్య గారు వీళ్ళది మళ్ళీ రెన్యూల్కి వచ్చినప్పుడు కూడా ఈయన పేరు ఎక్కడ వినపడలేదు.
అవును సార్.
ఇప్పుడు ఈయన ప్రధానంగా పిఠాపురం వర్మ గారు, వీళ్ళిద్దరి పేర్లు ముందు నుంచి వినపడ్డాయి కానీ వీళ్ళిద్దరికీ సరైన హోదా లభించలేదనే చెప్పాలి ఒక విధంగా. అయితే ఇప్పుడు మరలా దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించాల్సి వచ్చిందంటే, నాగబాబు గారికి మంత్రి పదవి ఖరారు అనుకున్న నేపథ్యంలో అది అయిపోయి కూడా 15 రోజులు అవుతుంది. అంటే దానికి ఒక ప్రక్రియ ఉంటుంది.
ఎస్ సార్, అవును.
సో ముందు ఎమ్మెల్సీగా చేసి తర్వాత మంత్రి పదవులకు తీసుకుంటారు. అది ఇక్కడ తీసుకుంటే సరిపోతుందా? కాదు కదా. ఎందుకంటే కళ్యాణ్ బాబు గారు స్వయాన అన్నయ్య.
ఎస్ సార్, అంటే దీని గురించి ఏమన్నా ఆలోచిస్తున్నారా సార్, మంత్రి పదవి ఇవ్వటానికి అంటే ఎమ్మెల్సీ?
అదే అంటున్నాను. ఇప్పుడు కళ్యాణ్ బాబు గారికి స్వయాన అన్నయ్య కాబట్టి ఆహా ఈయన స్వార్థం చూసుకుంటున్నాడు, ఈయన సొంత అన్నయ్య కాబట్టి ఎమ్మెల్సీ చేసి మరీ మంత్రి పదవి ఇస్తున్నాడు అన్నట్టుగా అంటారు కదా.
Yes sir.
So దానికి ఇంకా ఇవ్వకముందే ప్రకటించారు కానీ ఇంకా ఖరారు అవ్వలేదు కాబట్టి దాని మీద కాస్త వివరణ ఇచ్చాడు ఈయన. ఇప్పుడు నేనెంతో అన్నయ్య, నేనెంత కష్టపడ్డానో అన్నయ్య అంతే కష్టపడ్డారు పార్టీ కోసం. ఎవరెన్ని చమత్కారాలు చవాకులు అవాకులు పేలినా కూడా అవన్నీ భరిస్తూ వచ్చారు. దాంతోపాటు వైసీపీ వాళ్ళు చేసే ప్రతి అన్యాయమైన కౌంటర్ను కూడా ఆయన భరిస్తూ వచ్చాడు. సో ఇన్నింటి మీద కూడా ఆయన ఎప్పుడు ఏ పదవికి ఆశించలేదు, నా దగ్గర ఎప్పుడు ప్రస్తావించలేదు. బట్ ఇప్పటికీ పార్టీలో ఒక సమన్వయకర్తగా, ఒక అంటే మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా ఏ సమస్య వచ్చినా కూడా ఫస్ట్ నాగబాబు గారితోనే మాట్లాడమని చెప్తారంట.
అవును సార్.
ఈయన కూడా కింద స్థాయి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, లేదా అధికార ప్రతినిధులు కానీ, అలాంటి స్టేచర్ ఉన్న నాయకులు కూడా 15 రోజులకు ఒకసారి టెలికాన్ఫరెన్స్, ఫోన్ కాన్ఫరెన్స్లో మాట్లాడడం, వాళ్ళకి ఏవైనా అలకలు, ఎవరైనా కొంతమంది రెబల్స్గా మారిపోయే ఛాన్సెస్ ఉన్న నేపథ్యంలో వాళ్ళకి బుజ్జగించడం, లేదా కొద్దిగా ఒకండి కళ్యాణ్ బాబుకి చెప్తాను ఆగండి, లేదంటే కళ్యాణ్ బాబుతో డిస్కస్ చేద్దాం, మీరేం నిర్ణయాలు తీసుకోవద్దు అని ఈ ఎప్పటికప్పుడు వాళ్ళకి బుజ్జగిస్తూ సమన్వయపరుస్తూ వచ్చే వ్యక్తిలో కీలక భూమిక పోషించేది నాగబాబు గారే.
ఎస్ సార్, అవును.
సో బట్ ఆయన నాగబాబు గారు ముందు నుంచి తెర వెనక బాగా సపోర్ట్ చేసిన, ఎలక్షన్స్ దగ్గరికి వచ్చే కొద్దీ బాగా మరి కాస్త అగ్రెసివ్గా పనిచేశారు.
అవును సార్.
అంతకుముందు నుంచి ఉన్న మన నాదెండ్ల మనోహర్ గారు కానీ, లేదంటే హరిప్రసాద్ గారు కానీ, వీళ్ళు ముందు నుంచి బాగా వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మంత్రి పదవులు అవి వరించాయి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు ధీటుగా వాళ్ళు కూడా మంత్రి పదవులు అధిరోహించారు. దాని తగ్గట్టుగా పనిచేసుకుంటూ కూడా పోతున్నారు. సో ఎక్కడైనా నియోజకవర్గాల్లో టీడీపీ ప్రాధాన్యత ఉన్న వాటివి, బీజేపీ ప్రాధాన్యత ఉన్న వాటి విషయాల్లో, అరే టీడీపీ వాళ్ళకే ప్రాధాన్యత ఉంది, మా జనసేన వాళ్ళకి లేదు, లేదా ఇక్కడ బీజేపీ వాళ్ళకే ప్రాధాన్యత ఉంది, జనసేనకు లేదు అని ఎక్కడైనా కొంచెం డిస్టర్బ్ అవుతారు కదా. డిస్టర్బ్ అయినప్పుడు అలాంటి వాళ్ళకి కూడా ఇది కూటమి ప్రభుత్వం సహజంగా ఉంటుంది, అలాగా వాళ్ళు తక్కువ చేయాలని కాకపోయినా ఎవరు పార్టీ వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళు ఇచ్చుకుంటారు కదా. ఇప్పుడు టీడీపీ వాళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ టీడీపీ వాళ్ళకి ఉంటుంది, సెకండ్ ఆప్షన్ ఖచ్చితంగా జనసేన వాళ్ళకి ఇవ్వాల్సిందే.
ఎస్ సార్, అవును.
అప్పటికీ జనసేన వాళ్ళకి ఇవ్వకుండా ఎవరో కొత్త వాళ్ళకి లేదంటే అనామకులకి పట్టించుకునేలాగుంటే అప్పుడు ఫీల్ అవ్వాలి. సో అట్లాంటివి ఏమైనా మనస్పర్ధలు వచ్చినా కానీ ఈయన మరలా అందరికి ఫోన్ కాల్స్తో మాట్లాడి మీరు ఆవేశపడద్దు, మీరు చేయొద్దు, లేదు బాబు గారితో మాట్లాడద్దు, మనం గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి మనకు అక్కడ దక్కాల్సిన ప్రాధాన్యత మనకు దక్కుతుంది అనే విధంగా బుజ్జగించే ప్రయత్నంలో ఎక్కువ భాగం, సింహభాగం నాగబాబు గారిది కాబట్టి నాగబాబు గారికి ఏదైతే వరించబోతుందో పదవి అది సూటబుల్ అయినదే. దట్టు పవన్ కళ్యాణ్ కూడా క్లియర్గా చెప్పారు కదా, మాకు ఏ దన్ను లేకుండానే అన్నయ్య స్వయంగా ఎదిగి అన్నయ్య ద్వారా మేము మళ్ళీ ఈ విధంగా ఎదగడం జరిగింది. ఇప్పుడు రాజకీయాల్లో కూడా స్వయంగా ఎదిగినట్టే కదా, ఎక్కడ ఏ సపోర్టు తీసుకోకుండా, లేదంటే జాతీయ పార్టీలో వెళ్ళి ఆ తీర్థం పుచ్చుకొని జాతీయ పార్టీ తరఫున పోటీ చేయడం గట్రా చేయలేదు కదా.
ఎస్ సార్, అవును.
ఒక సొంతంగా ఒక పార్టీ స్థాపించి దాన్ని ఎలివేట్ చేసుకుంటూ దాని మీద ఒక 10 ఏళ్ళ, దాని వెనక ఒక 10 ఏళ్ల శ్రమ ఉంది, అదంతా అయితే క్యాన్వాస్ చేసుకుంటూ ఇప్పుడు ఇది అవసరం, కూటమిలో చేరడం అవసరం కాబట్టి చేరి బంపర్ మెజార్టీతో కూటమి గెలుచుకునేలా చేసిన దాంట్లో పవన్ కళ్యాణ్ గారు, జన సైనికులు, టీడీపీ వాళ్ళు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, అలాగే బీజేపీ వాళ్ళు కానీ, ఎక్కువ టీడీపీ సింహభాగం, తర్వాత ఇంకా ఎక్కువ భాగం అంటే జనసేనదే.
ఎస్ సార్. janasena janasena అని చెప్పుకోవచ్చు.
బీజేపీకి అంత మన దగ్గర లేకపోయినా సెంట్రల్లో ఉంది కాబట్టి ఈ రెండింటి సపోర్ట్ మీద బీజేపీ కూడా సుమారుగా 8-9 స్థానాలు గెలుచుకోగలిగింది.
బీజేపీ కూడా మంచిగా పుంజుకుంది.
అసెంబ్లీ నియోజకవర్గాలు, 3 లోక్సభ స్థానాలు, 3 కాదు 5 లోక్సభ స్థానాలు కూడా గెలుచుకోగలిగింది.
సో అలా గెలుచుకోవడానికి ఎంతవరకు ప్రాధాన్యత ఉంది, ఎంతవరకు వీళ్ళు కష్టపడ్డారు అనేది కూడా పార్టీ ఎప్పుడూ బేరీజ్ వేసుకుంటుంటుంది. ఎవరు సరిగ్గా చేస్తున్నారు, ఎవరు చేయట్లేదు, ఎవరు మన పార్టీ గవర్నమెంట్ ఉంది, మన గవర్నమెంట్ వైపు ఉంది కాబట్టి మన వైపు వచ్చారా, నిజంగా మన మీద అభిమానంతో వచ్చారా, లేదా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చారా అనేది కూడా ఎప్పటికప్పుడు పార్టీ అధిష్టానం అనేది గమనిస్తూనే ఉంటుంది.
Okay.
So అలాగా గమనించే విషయాల్లో ముందు నుంచి కష్టపడి పనిచేసిన కార్యకర్తలు చేజారిపోకుండా, కార్యకర్తలు ఒకవేళ అవమాన భారంతో కానీ లేదంటే ఫీల్ అయ్యి రెబల్స్గా మారే తరుణంలో వాళ్ళని ఎప్పటికప్పుడు బుజ్జగించి వాళ్ళతో టచ్లో ఉంటూ జన సైనికులకి అండగా janasena కార్యక్రమాలు చేసే వాటిలో చొరవగా చురుకుగా పాల్గొనే దాంట్లో నాగబాబు గారు పాత్ర చాలా కీలకం.
Okay. Yes sir.
But ఇవన్నీ వివరిస్తూ ఆయనకి మేము అందుకే పదవి ఇవ్వాల్సి అనుకుంటున్నాం అన్నట్టుగా కూడా పవన్ కళ్యాణ్ ఇవాళ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. లేదనుకోండి, ఆహా వాళ్ళ అన్నయ్య కదరా అందుకే ఇచ్చుకున్నాడు రా అనడానికి ఎంతసేపు, నాలుగు చివరిని ఉంటుంది అన్నమాట, సొంత అన్నయ్య కాబట్టి ఇచ్చుకున్నాడు రా అని. సో అలా కాకుండా ఇవన్నీ వివరణ ఇచ్చి మేము ఇంకా డిసైడ్ చేసాము, ఇవ్వాలనుకున్నాం, ఆయన సేవలు గుర్తించి ఇద్దామనుకుంటున్నాం కాబట్టి ఒక ఎమ్మెల్సీగా చేసి అప్పుడు లేదంటే ఆల్రెడీ పోనీ ఏదైనా ఎక్కడైనా బై ఎలక్షన్ ఏమైనా వచ్చాయనుకోండి, అప్పుడు వెళ్ళి నిలబెట్టి ఎదురు గెలిపించుకున్న ఒక లెక్కలాగా ఉంటుంది. కానీ బట్ రాజ్యసభ కూడా అనుకున్నారు, బట్ అది ఎందుకో అది కుదరలేదు. కాబట్టి ఎమ్మెల్సీగా ఆప్షన్ ఉంది కాబట్టి ఎమ్మెల్సీ ఆప్షన్ చేశాక అప్పుడు మంత్రిగా ఆయనకి ఇస్తారు. ఇంతకుముందు చాలామంది ఎమ్మెల్సీగా చేసి అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
Yes sir, అవును సార్. అయితే చూసుకుంటే ఎలక్షన్స్ ఎప్పుడైతే అయిపోయాయి అప్పటి నుంచి నాగబాబు గారు కూడా కొంచెం మీడియా ముందుకి యాక్టివ్గా లేనట్టు కనిపిస్తుంది. అంటే నాగబాబు గారికి ఇంట్రెస్ట్ ఏమైనా చూపించట్లేదు అంటారా?
లేదు లేదు, అలా లేదు లేదు, అది రాంగ్ అది.
అట్లేం లేదంటారు.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొన్ని సినిమా ప్రస్తావన విషయంలో కానీ లేదంటే పార్టీకి పరోక్షంగా కొంతమంది చేసిన వ్యాఖ్యలకి ఇప్పుడు పేర్లు అనవసరం, మళ్ళీ అది ఇష్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అటువంటి వ్యక్తులు పార్టీని దూరం పెట్టినా కానీ పార్టీ కోసం పని చేయకపోయినా వాళ్ళ గురించి పరోక్షంగా కామెంట్స్ చేయడం, ట్వీట్లు చేయడం, ఎక్స్లో పోస్ట్ చేయడం గట్రా చేశారుగా నాగబాబు గారు.
ఎస్ సార్, అవును.
సో ఇప్పుడు జనసేన సంబంధించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా ఫస్ట్ స్పందించేది నాగబాబు గారే. నాగబాబు గారు ట్విట్టర్లో పోస్ట్ చేయడం, ఎక్స్లో పోస్ట్ చేయడం తప్పితే మరలా సాయి ధరమ్ తేజ్, సాయి దుర్గా తేజ్ పేరు మార్చుకున్నారు, ఆయన కూడా, ఆయన ఒకడు బాగా యాక్టివ్గా ఉంటారు.
ఎస్ సార్, అవును.
సో జనసేనకు సంబంధించి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే పర్సన్ అంటే నాగబాబు గారు. ఆయన ప్రత్యేకంగా ఆయనకుంటూ ఒక జనసేనకు సంబంధించిన సెక్రటరీగా ఏదో పదవి ఉంది తప్ప అధికారికంగా ప్రభుత్వ పరంగా పదవి లేదు కాబట్టి మీకు ఆయన కొద్దిగా తక్కువగా కనిపించినట్టు అనిపిస్తుంది.
ఓకే.
రేపు ఎమ్మెల్సీ అయ్యి మినిస్టర్ అయిన తర్వాత మీరు ఇంకా యాక్టివ్గా చూస్తారు ఆయన. ఎందుకంటే ఆయన మనిషి కూడా బాగా చిక్కిపోయారు.
ఎస్.
చాలా ఎక్కువగా జనసేనలో ఎలక్షన్స్ టైంలో చాలా ఎక్కువగా కష్టపడింది కూడా నాగబాబు గారు.
అవును సార్.
ఎందుకంటే ఆయన పలానా ఆయన ముందు నుంచి చెప్పారు. ఆయన ముందు కాకినాడ ఎంపీ సీట్ ఏదో ఇస్తామనుకున్నారు, అది కాస్త వాళ్ళ కూటమికి వెళ్ళిపోయింది. తర్వాత అదే ఆయనకి మన టీ షాపు ఆయనకి వెళ్ళింది. తర్వాత రాజమండ్రి ఏదో అనుకున్నారు, అది పురంధరేశ్వరి గారికి వెళ్ళిపోయింది బీజేపీ తరఫున.
ఎస్
తర్వాత రాజ్యసభ అన్నారు, టీటీడీ ఇన్నన్నా కూడా ఎక్కడ ఆయన ఆశించినట్టు కానీ ఆయన రిక్వెస్ట్ చేసినట్టుగా లేదు. ఆయన కూడా అదే చెప్పారు.
ఎస్ సార్, అవును.
ఆయన గురించి ట్రోల్స్ అవుతున్నప్పుడు కూడా నాగబాబు గారు నేను ఎక్కడ దీని విషయంలో ఎక్కడ చర్చించలేదు, కళ్యాణ్ బాబు కూడా నేనేం అడగలేదు, ఇది కేవలం సోషల్ మీడియాలో వస్తున్న అపోహ తప్ప నేను ఏ పదవి కోసం ఆశించి పని చేయట్లేదు, కళ్యాణ్ బాబుని దృష్టిలో పెట్టుకొని ప్రజలను దృష్టిలో పెట్టుకొని తయారు చేశాను తప్ప వేరే అని చెప్పారు. అలాగే ఎంతవరకు వచ్చింది కూడా, గవర్నమెంట్ వచ్చి కూడా 6 నెలలు అయిపోవచ్చింది.
Okay okay
so MLC చేసి చేస్తామని ముందుగానే పవన్ కళ్యాణ్ గారు వివరణ ఇచ్చారు.
okay okay sir, thank you.